Welcome to our channel. This is your Maths Master Srinivasa CHARY. మనం ఈ వీడియోలో ఒక 2 నిమిషాల్లో 4 మార్కులు సాధించే విధానం గురించి ఈజీగా మనం 10th class pass కావాలంటే కావాల్సిన కంపల్సరీ క్వశ్చన్ ఒక 2 మినిట్స్లో మనం 4 మార్క్స్ ఎలా సాధించాలో ఈ వీడియోలో నేర్చుకుందాం. మనం 10th class mathematics easy to pass, easy to score full marks అనే కాన్సెప్ట్లో భాగంగా ఈ వీడియోలో వెన్ డయాగ్రామ్ క్వశ్చన్స్ కంపల్సరీగా మనకి వెన్ డయాగ్రామ్ క్వశ్చన్ అనేది కనిపిస్తూ ఉంది. ఆ Venn diagram questions communication base చేసుకొని వెన్ డయాగ్రామ్ క్వశ్చన్స్ ఎలా సాల్వ్ చేయాలో ఒకసారి చూద్దాం. సో ఇక్కడ మనకి 2 క్వశ్చన్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఈ 2 క్వశ్చన్స్ మనకి ఎక్కువ రిపీట్ అవుతా ఉన్నాయి. ఈ 2 మోడల్స్ తప్పించి వేరే మోడల్స్ రావు. ఇక్కడ కొంచెం జస్ట్ చేంజ్ అవుతుంది, దానికి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తా. From the Venn diagram write the sets A union B, A intersection B, A minus B and B minus A. ఈ వెన్ చిత్రం నుంచి A union B, A intersection B, A minus B, B minus A సమితిలోని మూలకాలను రాయండి అని చెప్పి అడగడం జరిగింది. సమితులను రాయండి లేదా సమితిలోని మూలకాలు, తెలుగు మీడియం అయితే సమితులను రాయండి లేదా సమితిలోని మూలకాలను రాయండి అని చెప్పని ఇస్తూ ఉంటాడు. సింపుల్ మనం చేయాల్సిన వర్క్ ఏం లేదు. ఇక్కడ చేయాల్సిన ఫస్ట్ ఏంటిది అంటే గివెన్ వెన్ డయాగ్రామ్ అని చెప్పని రాస్తాం. గివెన్ వెన్ డయాగ్రామ్ అని చెప్పేసి అని ఇచ్చిన వెన్ డయాగ్రామ్ ని మనం యాజ్ it is గా, తెలుగు మీడియం వాళ్ళైతే దత్త వెన్ చిత్రం ఏమని రాయాలండి, దత్త వెన్ చిత్రం అని చెప్పేసి అని రాసేసి ఇచ్చిన డయాగ్రామ్ ఎలా ఉందో అలా మనం ఒక్కసారి దాన్ని రాసేద్దాం. ఆ మనకు 1 మార్క్ అనేది కంపల్సరీగా పడుతుంది. ఇక మనకి డయాగ్రామ్ కంప్లీట్ అయింది, డయాగ్రామ్ వేసేస్తాం. డయాగ్రామ్ వేసిన తర్వాత చేయాల్సిన వర్క్ ఏంటిది అంటే from the above Venn diagram, from the above Venn diagram pi when చిత్రం నుంచి, from the above Venn diagram pi when చిత్రం నుంచి అని చెప్పేసి అని డైరెక్ట్గా రాద్దాం. ఫస్ట్ ఏం అడిగాడు, ఏ యూనియన్ బి. మనకు తెలుసు ఆల్రెడీ ఏ యూనియన్ బి అంటే ఏలో ఉండాలి, బిలో ఉండాలి మరియు ఉమ్మడిగా ఉన్నాయి, అన్నీ వచ్చేస్తాయండి. సో ఇప్పుడు ఏమవుతుంది మనకి ఇక్కడ అబ్జర్వ్ చేస్తే 2 4 8 10 6 12 3 9 15 completed. So A union B మనకి వచ్చేసింది. ఓన్లీ ఇక్కడ ఉన్న మూలకాలన్నీ అండి, ఈ ఏ సమితి మరియు ఏ సెట్ బి సెట్లో ఉన్న మూలకాలన్నీ రాసుకుంటే అది ఏమవుతుందంటే ఏ యూనియన్ బి అవుతుంది. నెక్స్ట్ ఏ ఇంటర్సెక్షన్ బికి వెళ్దాం. A intersection B means common elements, ఉమ్మడి మూలకాలు. ఉమ్మడి కాన్సెప్ట్ అంటే ఎక్కడ మనకి ఇది మాత్రమే వస్తుందండి. సో ఉమ్మడి అంటే ఇదే చూసుకోవాలి. ఇవి ఎన్ని ఉన్నాయి మనకి, 2 ఎలిమెంట్స్ ఉన్నాయి, 6, 12 కంప్లీటెడ్, అంతే ఈజీగా. అలానే ఏ మైనస్ బికి వెళ్దాం. A minus B, A minus B అంటే ఓన్లీ ఏ పార్ట్ అని, అంటే బి టచ్ చేయకుండా ఉన్నటువంటి పార్ట్ ఈ పార్ట్ అని. ఈ పార్ట్ని ఏమంటాం మనం? ఏ మైనస్ బి అంటాం. చూడండి ఇక్కడ మనకి ఈ హాఫ్ సర్కిల్లో కనిపిస్తూ ఉంటుంది, దాన్ని రాసేద్దాం. ఏం రాద్దామండి? 2 4 8 10, 2 4 8 10. Finally B minus A, B minus A అంటే ఇటువైపు ఉందండి, ఓన్లీ బి, బి మాత్రమే అని చెబుతాం. బి ఓన్లీ బి ఏముంది అక్కడ? 3 9 15. సో ఇది సింపుల్గా ఇలా సాల్వ్ చేయొచ్చు. మనకి కంపల్సరీగా 4 మార్క్స్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఇలా మనకు మీకు ఎంతో టైం, ఒక 2 మినిట్స్లో మనం ఈజీగా దీన్ని డయాగ్రామ్ డ్రా చేయటం కానీ రాసేయటం కానీ జరుగుతూ ఉంది. మరి ఇదే మోడల్ ఇంకో క్వశ్చన్ ఏముంటుందండి? ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఇలాంటి క్వశ్చన్ చూడాలి. From the given Venn diagram show that n of A union B equal to n of A plus n of B minus n of A intersection B. ఇది కూడా చాలా ఈజీ అండి. ఈ వెన్ చిత్రం నుంచి దీన్ని నిరూపించండి అని చెప్పేసి అని అడుగుతా ఉంటాడు. దాన్ని నిరూపించండి అని చెప్పి అడుగుతుంటాడు. దాన్ని ఒకసారి జాగ్రత్తగా మనం చూద్దాం. సింపుల్గా చేసే విధానం అండి. ఫస్ట్ మనం గివెన్ వెన్ డయాగ్రామ్ రాద్దాం యాజ్ it ఈజ్గా. గివెన్ Venn diagram, Datta when చిత్రం అని చెప్పేసి డయాగ్రామ్ ఒకసారి వేసేయండి. 1 మార్క్ ఆటోమేటిక్ మనకి పడిపోతుంది. ఉన్న డయాగ్రామ్ యాజ్ it is తీయటం. ఇది యాక్చువల్గా below average students కి ఒక వరం అనుకోవాలి. ఎలాంటి క్వశ్చన్ అంటే సింపుల్ గా చేసేయచ్చు. Next from the above Venn diagram మన రాయాల్సి ఉంటుంది. From the above Venn diagram అని చెప్పేసి అని ఒక 4 అంశాలు మనం ఇక్కడ చేయాలి. 1 2 3 4. So n of A union B అంటే కౌంట్ చేస్తాం. ఎన్ అంటే కౌంట్ చేసే కార్డినాలిటీ అంటాం, కార్డినల్ సంఖ్య అంటాం. కౌంట్ చేసి రాస్తాం. మరి ఏంటి మొత్తం ఎన్ని ఉన్నాయండి? 1 2 3 4 5 6 7 8 9 10 ఉన్నాయి. సో 10. అలానే ఎన్ ఆఫ్ ఏ ఎన్ని ఉన్నాయి? N of A, N of A అంటే ఈ సర్కిల్ మొత్తం ఎన్నండి? 1 2 3 4 5 6 ఉన్నాయి. అలానే ఎన్ ఆఫ్ బి, బి సర్కిల్ మొత్తం అండి, బి సర్కిల్ మొత్తం ఎన్ ఆఫ్ బి అంటే బి సర్కిల్ మొత్తం 1 2 3 4 5 6 7. ఎలిమెంట్స్ రాయాల్సిన అవసరం లేదు, ఓన్లీ కార్డినాలిటీ మాత్రం అడుగుతుంది. N of A intersection B ఉమ్మడిగున్న మూలకాలు, ఏ ఇంటర్సెక్షన్ బి అంటే ఉమ్మడిగా ఉన్నాయి, కామన్ ఎలిమెంట్స్ 3 ఉన్నాయి. ఇప్పుడు మనం దీన్ని చూడాల్సింది ఎక్కువ ఏం కనిపిస్తున్నాయి? ఆర్హెచ్ఎస్ లో ఉన్నాయి కాబట్టి I will take RHS. RHS తీసుకుంటాను. ఏంటంటే RHS n of A plus n of B minus n of A intersection B.
N of A value ఎంత వచ్చింది మనకి? 6, N of B 7 minus 3 అండి. 6 ప్లస్ 7 ఎంత అండి? 13 మైనస్ 3 ఎంత అవుతుందండి? 10 అవుతుంది. మరి ఈ 10 దేనికి ఈక్వల్ అండి? ఎన్ ఆఫ్ ఏ యూనియన్ బికి ఈక్వల్గా. So that equal to n of A union B, that equal to RHS. Therefore అని చెప్పేసి అని ఇక్కడ మొత్తం హెన్స్ it is proved అని చెప్పి రాస్తాం. నేను రాస్తామంటే n of A union B equal మొత్తం రాసేసి బాక్స్ కొట్టి హెన్స్ it is proved అని చెప్పేసి అని రాస్తాం. సో ఇలా సింపుల్గా మనం సాల్వ్ చేయొచ్చు. ఎన్ అంటే కౌంట్ చేసి రాయటం, ఇక్కడ ఏ యూనియన్ బి అంటేనే సెట్స్లో ఉన్న ఎలిమెంట్స్ అనేవి రాయటం. ఇది మనకి విత్ ఇన్ 2 మినిట్స్లో అయిపోతుంది. మనకు 4 మార్క్స్ క్వశ్చన్ ఈ రెండు మోడల్లో ఏదో ఒక మోడల్ అనేది వస్తుంది. ఇక్కడ ఇంకొకటి అడిగే అవకాశం అనేది ఉంది. దాన్ని ఏంటంటే మనకి n of A union B minus n of A intersection B equal to n of A minus B plus n of B minus. ఇది కూడా సేమ్ కౌంట్ చేసి రాసుకునేదే. ఇలా మనం దీన్ని ప్రిపేర్ అవ్వచ్చు. దీని ఒక షార్ట్లో మనం సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. Thank you very much.
Maths Master Srinivasa Chary ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.